మనిషి అన్నాక జర్రంతా నిదానంగా ఉండాలి. ప్రతి దానికి కోపం అయితే మన కొంపనే మునుగుతుంది. చూడుర్రి, తెలుసో తెలియకనో ఒక మాట అన్నామనుకో గాదానికే ఉట్టిగానే గనమైతుర్రు పోర్రి ఈ రోజులల్లా. ఇక ఉన్న జనాలు గట్నే ఉన్నారు చాలా మంది కూడా. ఇక ఒక్కసారి ఈ వీడియో చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
గీ మధ్యకాలంలో మనుషులకు జర్ర కథదానికే కోపాలు వస్తున్నాయి. ఊకేనే ఈగోలు హర్ట్ అవుతాయి, పుట్టిదానికే లడాయికి దిగుతారు. జర్ర కొంచెం పక్కకు జరగన్నా అంటే చాలు నన్నే పక్కకు జరగమంటావా అని ఎదురు మళ్ళీ కొట్టేటోళ్ళు కూడా ఉన్నారు. గసొంటిదే గీ ముచ్చట కూడా. ఆగో కింద పడేసి కాళ్ళతోని ఎట్లా దంతున్నాడో చూడుర్రి. అరే రే, ముఖం మీద గట్ల గుద్దుతున్నావేరా నాయనా. ఓరక్క, గాడున్న పెద్ద మనుషులు మంచిగా చూసుకుంటా నిలబడ్డారేందయ్యా మాకెందుకన్నట్టు జర ఇద్దరిని చెరో పక్క గుంజురక్కడ. ముచ్చటేందంటే వీళ్ళిద్దరూ ఆర్టీసీలో పనిచేసే డ్రైవర్లే. కానీ ఒక ఆయనది ఏపీ, ఇంకో ఆయనది కర్ణాటక. అయితే పార్కింగ్ విషయంలో ఏదో కొట్లాటయ్యి కర్ణాటక డ్రైవరు ఏపీ డ్రైవర్ని గిట్ల సావగొట్టవటే. బస్సులు బస్టాండ్లు అన్నప్పుడు టైమింగ్ ఉండనే ఉంటది. జర ఓ నిమిషం అటో ఇటో పార్కింగ్ లేట్ అవుతుంది. ఇక గిన్ని రోజుల నుంచి చేసుకుంటలేమా అన్న, గట్లనే చూసుకొని చేసుకోవాలి. అందరం కష్టపడి గవర్నమెంట్కే పనిచేస్తున్నాం, కలిసిమెలిసి మంచిగా ఉండాలి. గదైతే తెలిసినట్టు లేదు గీ డ్రైవర్ అన్నకు. ఇక ఈ ప్రపంచంలో ఎవరికి లేనంత కోపం నాకే ఉందన్నట్టు పాపం ఏపీ బస్సు డ్రైవర్ని గట్ల ఇరగ మరగ కొట్టిండు. ఇక కడప జిల్లా ఆర్టీసీ డ్రైవర్ పై గిట్ల దాడి చేసినందుకు apsrtc కార్మిక సంఘాలు అయితే మస్తు గరమైనాయి. ఇక మా ఓన్ని మీ ఓడు గట్ల కొట్టిండు, మీ ఓందేం పద్ధతి అని చెప్పేసి కంప్లైంట్ అయితే ఇచ్చిరంట. ఇక దానికి కర్ణాటక ఆర్టీసీ డ్రైవర్ పైన సస్పెన్షన్ ఏటైతే గట్టిగానే పడ్డది. ఇక ఓ 6 నెలలు ఇంటి దగ్గర కూర్చొని జర ధ్యానం చేసుకుంటా కోపం తగ్గించుకుంటే మంచిగుండు అన్న. మరి గోరుతోను పోయేది గొడ్డల దాకా తెచ్చుకున్నాడు అంటే గిదే. అయ్యింది ఏదో అయ్యింది, జర సరే సారీ అన్న అని చెప్పుకుంటే అయిపోయే. జర్రంత దానికి ఇంట్లో ఖాళీగా కూర్చునే పరిస్థితి వచ్చే. మళ్ళా ఎవరి జోలి కోడిగా.